కాంగ్రెస్ పార్లమెంట్ ఎన్నికలపై ఫోకస్ పెట్టింది. ఇందులో భాగంగా T P C C chief Revanth Reddy party నేతలతో భేటీ కానున్నారు. మొదట తన నివాసంలో భేటీ కానున్న revanth reddy ఎంపీ ఎన్నికల్లో వ్యవహరించాల్సినటువంటి అంశాలపై చర్చించనున్నారు. అనంతరం revanth reddy మునుగోడు ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి నివాసానికి వెళ్లనున్నారు. అక్కడ M L A Rajagopal Reddy, Bhuvanagiri parliament M P అభ్యర్థి చామల కిరణ్ కుమార్ రెడ్డితో పార్లమెంటు నియోజకవర్గ ముఖ్య నేతలతో కూడా సమావేశం కానున్నారు. ఇక నియోజకవర్గాల వారీగా స్థానిక అంశాలపై revanth reddy నేతలకు సలహాలు సూచనలు ఇవ్వనున్నట్టు తెలుస్తోంది. ఇక పార్లమెంట్ నియోజకవర్గ ముఖ్య నేతలతో సీఎం revanth reddy భేటీ కానున్నట్టు తెలుస్తోంది. పూర్తి సమాచారాన్ని మా ప్రతినిధి నాగేంద్ర లైవ్ ద్వారా అందిస్తారు. Nagendra,
Thank you Chandu. Telangana రాష్ట్రంలో పార్లమెంట్ ఎన్నికలు దగ్గర పడుతున్నటువంటి సమయంలో సీఎం revanth reddy పార్లమెంట్ ఎన్నికలపైన ఫోకస్ చేశారు. దానిలో భాగంగానే ఇప్పటికే ఒకవైపు పార్లమెంట్ నియోజకవర్గాల వారీగా వరుస సమీక్ష సమావేశాలు నిర్వహిస్తూనే మరొకవైపు పార్టీకి సంబంధించినటువంటి సీనియర్ నేతలందరితో కూడా వరుసగా సమావేశాలు అవుతూ అదేవిధంగా వారందరినీ కూడా దిశానిర్దేశం చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ప్రస్తుతం దానిలో భాగంగానే మరి మరి కాసేపట్లో సీఎం revanth reddy నివాసంలో అందుబాటులో ఉన్నటువంటి మంత్రులతో పాటు ఎమ్మెల్యేలు అదేవిధంగా సీనియర్ నేతలందరితో కూడా సమావేశం కాబోతున్నారు. రాబోయేటటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో అనుసరించాల్సినటువంటి వ్యూహాలపైన అదేవిధంగా ప్రచారాల్లో ఏ విధంగా ముందుకు వెళ్లాలన్న దానిపైన ప్రధానంగా సీఎం revanth reddy ఈ సమావేశంలో నేతలందరితో చర్చించడంతో పాటు మరొకవైపు దిశ దిశానిర్దేశం చేయబోతున్నారు. దీంతో పాటు మరొకవైపు కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి దాదాపు వంద రోజులు అయినటువంటి నేపథ్యంలో ప్రస్తుతం ఆ వంద రోజుల ప్రజా పరిపాలనకు సంబంధించినటువంటి అంశంలో కరపత్రాలు తయారు చేయాలనేటటువంటి నిర్ణయానికి రాష్ట్ర నాయకత్వం రావడం జరిగింది. ప్రస్తుతం ఆ కరపత్రాలకు సంబంధించినటువంటి అంశంలో కొన్ని కీలకమైనటువంటి నేతలకు సంబంధించి, ఎందుకంటే మంత్రులు అదేవిధంగా ఎమ్మెల్యేలతో పాటు సీనియర్ నేతలందరి అభిప్రాయాలు తీసుకోవడంతో పాటు ప్రజాపాలనకు సంబంధించినటువంటి వంద రోజుల పాటు కాంగ్రెస్ ప్రభుత్వం రాష్ట్ర ప్రజలకి ఏం చేసింది, అదేవిధంగా రాబోయేటటువంటి రోజుల్లో కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చేయబోతుంది ప్రజలకు అన్న దానిపైన ప్రధానంగా కరప కరపత్రాలను తయారు చేయడంతో పాటు ఆ కరపత్రాలన్నింటిని కూడా రాష్ట్ర వ్యాప్తంగా గడప గడపకు చేరే విధంగా కూడా ప్రణాళికలు రచించబోతున్నారు. తర్వాత సీనియర్ నేతలందరికీ అదేవిధంగా సీఎం revanth reddy నివాసంలో ఈ సమావేశం ముగిసిన తర్వాత ఆ మునుగోడుకు సంబంధించి ముఖ్యంగా తర్వాత భువనగిరి పార్లమెంటు నియోజకవర్గానికి సంబంధించినటువంటి సమావేశం ఉండబోతుంది. సీఎం revanth reddy ఆయన నివాసం నుంచి ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డి నివాసానికి వెళ్తారు. అక్కడ రాజగోపాల్ రెడ్డి నివాసంలో భువనగిరికి సంబంధించినటువంటి పార్లమెంటు పైన సమీక్ష సమావేశం నిర్వహించబోతున్నారు సీఎం revanth reddy. ఈ సమావేశంలో భువనగిరికి సంబంధించినటువంటి డిసిసి అధ్యక్షులతో పాటు మరొకవైపు ఎమ్మెల్యేలు, అదేవిధంగా భువనగిరి పార్లమెంట్ అభ్యర్థి అభ్యర్థి అయినటువంటి చామల కిరణ్ కుమార్ రెడ్డి ప్రస్తుతం ఈ భువనగిరి పార్లమెంట్ సమావేశంలో ఈ నేతలంతా కూడా పాల్గొనబోతున్నారు. ఎందుకంటే భువనగిరి పార్లమెంటుని అత్యంత సీరియస్గా తీసుకున్నారు సీఎం revanth reddy. అందుకే ఈ పదకొండు గంటల ఆ సమయంలో జరిగేటటువంటి సమావేశంలో revanth reddy భువనగిరికి సంబంధించినటువంటి నియోజకవర్గ నేతలతో చాలా కీలకమైనటువంటి సమావేశం నిర్వహించబోతున్నారు. ఈ సమావేశంలో ఆ జిల్లా నేతలకు సంబంధించినటువంటి స్థానిక సమస్యలతో పాటు స్థానిక తాజా రాజకీయ పరిస్థితులపైన కూడా సీఎం revanth reddy ఆ నేతలతో చర్చించడంతో పాటు మరొకవైపు భువనగిరికి సంబంధించినటువంటి పార్లమెంట్ ఎన్నికల ప్రచారానికి సంబంధించినటువంటి అంశంలో ఏ విధంగా ముందుకు వెళ్ళాలో, అదేవిధంగా ప్రచార సభలకు సంబంధించి కానీ ప్రచార కార్యక్రమాలకు సంబంధించినటువంటి అంశం పైన ప్రధానంగా దిశానిర్దేశం చేసేటటువంటి అవకాశం ఉంది. దీంతో పాటు మరొకవైపు ఈ నెల పద్నాలుగో తేదీ నుంచి నెక్స్ట్ మంత్ అంటే మే నెల పదకొండవ తేదీ వరకు కూడా రాష్ట్ర వ్యాప్తంగా సీఎం revanth reddy భారీ బహిరంగ సభలను నిర్వహించబోతున్నారంటే దాదాపు ఇరవై ఎనిమిది రోజుల పాటు సీఎం revanth reddy రాష్ట్ర వ్యాప్తంగా భారీ బహిరంగ సభలతో పాటు ప్రచార కార్యక్రమాల్లో సీఎం revanth reddy పాల్గొనబోతున్నారు. దాంతో పాటు మరొకవైపు మహారాష్ట్రలో సైతం సీఎం revanth reddy ప్రచారానికి సిద్ధమవుతున్నారు. పన్నెండు పదమూడు తేదీల్లో సీఎం revanth reddy మహారాష్ట్ర కేంద్రంగా సైతం తన ప్రచారాన్ని చేయబోతున్నారు. ఇలా ఓవరాల్గా చూసుకుంటే మాత్రం సీఎం revanth రెడ్డికి సంబంధించినటువంటి షెడ్యూల్ మాత్రం ఫుల్ బిజీగా ఉంది. ఒకవైపు పదిహేడు పార్లమెంటు నియోజకవర్గాల్లో పద్నాలుగు పార్లమెంటు స్థానాలను కైవసం చేసుకోవడమే లక్ష్యంగా ఆయన ముందుకెళ్తున్నారు. దానిలో భాగంగానే వరుసగా సమీక్ష సమావేశాలు నిర్వహిస్తున్నారు. ఇప్పటికే దాదాపు చాలా పార్లమెంటు నియోజకవర్గాలకు సంబంధించినటువంటి సమీక్ష సమావేశాలన్నీ కూడా కంప్లీట్ అయ్యాయి. దానిలో భాగంగానే ప్రస్తుతం మరికేసేపట్లో సీఎం revanth reddy నివాసంలో ముఖ్య నాయకుల సమావేశం కంప్లీట్ అయిన తర్వాత రాజగోపాల్ రెడ్డి నివాసంలో భువనగిరికి సంబంధించినటువంటి పార్లమెంటు నియోజకవర్గ నియోజకవర్గ సమావేశం ప్రారంభం కాబోతుందనే చెప్పాలి Chandu.
Right Nagendra, thank you.